అందరికీ నమస్కారము. సిక్స్ నైన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కానీ, మరి చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కానీ, ఈ వీడియోలో నేను చెప్పబోతుంది ఏమిటి అంటే, మనకి తెలియకుండా మనము కొన్ని ప్రదేశాలు వెళ్తూ ఉంటామండి. అంతేకాకుండా కొన్ని దుష్ట ఆత్మలు మనల్ని ఆవహించడానికి కూడా అవకాశం అనేది ఉంటుందండి. ప్రతి టైము మనదైతే కాదండి. మరి ఎట్లాంటి ఆత్మలైనా సరే, ఎట్లాంటి దయ్యాలైనా సరే మనకి పోవటానికి పురాతన కాలంలో ఒక మనకి ఒక తాంత్రికపరమైనటువంటి ఒక యంత్రం అనేది ఉందండి. మరి ఆ యంత్రాన్ని నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. అయితే రెండు యంత్రాలు కనుక ఉన్నట్లయితే దానిలో ఒక యంత్రం మాత్రమే ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో చూపించి అర్థమయ్యేటట్టు చూపించి, తర్వాత మరొక వీడియోలో ఆ రెండో యంత్రాన్ని కూడా ఏంటంటే నేను మీకు చూపించడం అనేది జరుగుతుంది. మరి ముందుగా ఏం చేస్తారంటే, నేను నా దగ్గర ఉన్నటువంటి ఒక రేకు మీద నేను మీకు రాసి చూపిస్తున్నాను. మీరేం చేస్తారంటే ఒక పేపర్లో రాసుకోవాలండి. రాసుకుని ఏం చేయాలి అంటే, అది మూడు కుల ఒక ఈ రెండు పట్టికలు ఇప్పుడు చెప్పబోయేది, తర్వాత వీడియోలో చెప్పబోతున్నటువంటి ఆ రెండు పట్టికలు ఒక పేపర్ మీద రాసి కనుక మీరు మూడు కులాల దారంతో కనుక మెల్లో కట్టుకున్నా, లేదా అంటే మూడు కులాలు అంటే ఎరుపు, నలుపు, తెలుపు, అట్లా కాకుండా తాయితులో కనుక ఆ చీటీని కూడా యంత్రాలు కలిగినటువంటి చీటీని తాయితు లోపల పెట్టేసి మీరు మూడు కులాల దారంతో మెల్లో కట్టుకున్నా సరే దాని యొక్క ప్రభావం అనేది ఇంకా బాగుండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇవన్నీ ఏంటంటే పురాతన కాలం నాటి చిన్న చిన్న తంత్రాలండి. ప్రతిదానికి విరుగుడు చాలా రకాలుగా ఉంటాయండి. ఒక ఒక దయానికి కానీ, ఆత్మకు కానీ, మరి ఏదైనా సరే దేనికైనా సరే క్షుద్ర పూజల నుంచి విముక్తి కొరకై రకరకాల అయినటువంటి కొన్ని కొన్ని విధానాలు అనేవి ఉంటూ ఉంటాయండి. ఆ విధానంలో ఇది ఒక ఆత్మలకు కానీ, మరి దయ్యాలకు కానీ, చెడు ఆత్మలకు కానీ, పట్టి పీడిస్తున్నటువంటి బలమైనటువంటి ఆత్మలకి ఏంటంటే ఇది బాగా సమాధానం అనేది చెబుతుంది. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏం లేదండి. ముందు మొట్టమొదటిది నేను చూపిస్తున్నాను కాబట్టి మీరేం చేస్తారంటే స్కేల్ సహాయంతో స్కేల్ సహాయంతో మీరేం చేస్తారంటే ఇట్లాగా నిలువు నేను మీకు ఉజ్జాయింపుగా చూపించడానికి ఇది నేను ఓ ఇట్లా గీయటం అనేది జరుగుతుంది. ఇట్లాగా ఒక మూడు పైన మూడు, మూడు అడ్డు వరుసలు, మూడు నిలువు వరుసలు వచ్చే విధంగా ఒక ఇట్లాగా కాగితం మీద రాసుకోండి. దానిలో ఫస్ట్ది వచ్చేసరికి ఫస్ట్ అక్షరం వచ్చేసరికి ఇట్లాగా రాసుకోండి. తర్వాత రెండోది వచ్చేసరికి ఇది యూని తిరగతిప్పి రాయటం అన్నమాట, యూని. తర్వాత మూడోది వచ్చేసరికి ఇది, నాలుగోది వచ్చేసరికి ఎస్ని తిరగతిప్పి రాయండి. ఐదోది వచ్చేసరికి ఇట్లాగా ఇట్లాగా ఇట్లా రాయండి ఐదోది. తర్వాత వచ్చేసరికి మూడోది వచ్చి ఇక్కడ ఆరోది వచ్చేసరికి మూడు అంకె రాయండి. తర్వాత ఏడోది వచ్చేసరికి ఇట్లాగా రాయండి. తర్వాత వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇక్కడేమో కింద ఒత్తు బాగా అదనంగా ఉందండి. ఇప్పుడు దీనికి ఆపోజిట్గా పైకి బాగా ఒత్తు వచ్చేటట్టు ఇట్లా రాయండి. తర్వాత వచ్చేసరికి ఇట్లాగా ఇట్లాగా రాసిన తర్వాత మీకేంటంటే నేను మరలా ఒక్కొక్కటి వివరంగా చెబుతున్నాను. ఫస్ట్ వచ్చేసరికి మీరు ఏం చేయాలి అంటే మూడు అడ్డు వరుసలు మూడు నిలువు వరుసలు వచ్చే విధంగా తీసుకొని ఫస్ట్ ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత రెండో అడ్డ వరుసలో ఫస్ట్ ఇది, తర్వాత ఇది, తర్వాత వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి మూడో అడ్డు వరుసలో ఫస్ట్ది వచ్చేసరికి ఇది, తర్వాత వచ్చేసరికి ఇది. కాకపోతే కొమ్ము పైకి ఉండాలండి. నాలుగు లాస్ట్ మూడోది వచ్చేసరికి మూడో అడ్డు వరుసలో లాస్ట్ది అంటే తొమ్మిదోది వచ్చేసరికి ఇట్లా వస్తుందండి. కాబట్టి ఇది వచ్చేసరికి దీంతో పాటు ఏంటంటే ఇంకొక యంత్రం కూడా ఉంది, అది కూడా ఏంటంటే మీకు చూపించేటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. ఈ రెండు కలిపి పెట్టుకుంటేనే దాని యొక్క ప్రభావం అనేది విపరీతంగా ఉండటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఒకటి మనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహం ఉండగలిగినప్పుడే మనం ఆ బాధ నుంచి విముక్తి కలగటానికి ఇట్లాంటివన్నీ ఏంటంటే మనకి ప్రాప్తం అనేది అవుతూ ఉంటాయి. ఇది కేవలం ఏంటంటే మీకు చూపించాలి, బా అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలన్న ఆలోచనతోటి మాత్రమే ఈ వీడియో అనేది నేను తీయటం అనేది జరుగుతుంది. రెండో వీడియో మరొక వీడియోలో నేను రెండో పట్టికని మరొక వీడియోలో నేను చెప్పి చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ నైన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.